ఈ వీడియోలో సమాసం అంటే ఏమిటి, సమాసాలు ఎన్ని రకాలు తెలుసుకుందాం. సమాసం రెండు పదాలు కలిపి ఒక పదంగా ఏర్పడితే దాన్ని సమాసం అంటారు. దీనిలో మొదటి పదం పూర్వపదం, రెండవ పదం ఉత్తర పదం. ఇలా ఏర్పడిన సమాస పదాన్ని వివరించి రాయడమే విగ్రహవాక్యం అంటారు. ఉదాహరణకి రాజు యొక్క భటుడు అనే విగ్రహవాక్యాన్ని తీసుకుందాం. దీంట్లో పూర్వపదం రాజు, ఉత్తర పదం భటుడు. ఈ రెండు పదాలు కలిస్తే వచ్చే సమాస పదం రాజభటుడు. ఇంకో ఉదాహరణ తీసుకుందాం. కష్ట సుఖాలు అనే సమాస పదాన్ని తీసుకుంటే దీని విగ్రహవాక్యంలో కష్టం మరియు సుఖం. దీంట్లో పూర్వపదం కష్టం, ఉత్తర పదం సుఖం. ఇలా మనం విగ్రహవాక్యం రాసే విధానాన్ని బట్టి సమాసాలు ఐదు రకాలు. అవి ద్వంద్వ సమాసం, ద్విగు సమాసం, తత్పురుష సమాసాలు, కర్మధారయ సమాసాలు, బహువ్రీహి సమాసం. ఈ అన్ని సమాసాల వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.